జై గురుదేవ్. అందరికీ భారతదేశం పెద్ద దిక్కుగా, అందరికీ యోగాలో పెద్ద ముద్ర వేసిన దేశంగా అభివృద్ధి చెందుతూ ఈ అంతర్జాతీయ దినోత్సవాన్ని జరుపుకున్నందుకు అందరికీ సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య పాత్ర పోషించిన ప్రకృతి సైద గురూజీ గారికి ధన్యవాదాలు. ఈరోజు ఈ దేశం ప్రపంచ దేశాలకే పెద్ద యోగా గురువుగా, పెద్ద దిక్కుగా ఉంది. అలాంటి ఈరోజు మనం కూడా హాలీలో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఈ విధంగా జరిపిన సైద గురూజీ గారికి ధన్యవాదాలు.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మనం ఆలయాలు చేసుకుంటందుకు చాలా సంతోషంగా ఉంది. మరియు ఈ సందర్భంగా గురువు గారికి మరియు అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా అందరికీ, మన యోగా చేసుకున్న వాళ్ళందరికీ ఈ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు చాలా ముఖ్యమైన దినం అంటే యోగా దినోత్సవం. ప్రపంచ దేశాలు అన్ని దేశాలు చేసుకునే రోజు ఇది. అదే కాకుండా ఈ రోజుల్లో వెనకట కనుక ఇంతకుముందు గతంలో సంపద కొరకు వెంపర్లాడేది, ఈరోజు మనం ఆరోగ్యం కొరకు చాలా వెంపర్లాడాల్సి వస్తుంది. అందుకొరకు యోగా చేసి అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ యోగా దినోత్సవం సందర్భంగా అందరికీ మరియు గురువు గారికి నా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తూ తెలియజేస్తూ, యోగా దినోత్సవం సందర్భంగా మా గురూజీ ఎంతో విధంగా సాధన సాధిస్తూ మమ్మల్ని అందరినీ ఒక చక్కని క్రమశిక్షణలో పెడుతూ మమ్మల్ని చక్కగా ఉంచినందుకు మా గురువు గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం అంతటా యోగా జరుపుకునే వాళ్ళందరికీ యోగా దినోత్సవ సందర్భంగా యోగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను.